పరాయి PremaloMosam, ఒక అమ్మాయి జీవితం తుడిచేసిన కథ. ప్రేమ పేరుతో మోసం చేసేవారిని జీవితంలో ఎదుర్కోవడం ఎంత దురదృష్టమో ఈ కథలో అలాంటి ఓ అమ్మాయి కథను చూడబోతున్నాం. నిహారిక ఓ మధ్యతరగతి కుటుంబానికి చెందిన తెలివైన అమ్మాయి. ఇంజనీరింగ్ చదువుతూ తన భవిష్యత్తు గురించి కలలు కంటూ ఎదుగుతుంది. అప్పుడే ఆమె జీవితంలో ప్రవేశించాడు రాహుల్. ఈ సోషల్ మీడియా ఫ్రెండ్షిప్ ద్వారా పరిచయం మొదలై రోజురోజుకి పరిచయం ప్రేమగా తీయగా ఉండేవి. నీకోసం ఏమైనా చేస్తాను, నువ్వు లేకపోతే నా జీవితమే లేదు అంటూ ఆమెను పూర్తిగా తన వశంలోకి తీసుకున్నాడు. నిహారిక కూడా తన కుటుంబానికి చెప్పకుండా అతనిపై పూర్తిగా మనసు పెట్టేసింది. చివరికి ఇద్దరూ కలిసి పెళ్లి గురించి మాట్లాడుకుంటున్న సందర్భంలో రాహుల్ కొంత డబ్బు అవసరమని చెప్పగానే నిహారిక తన పొదుపు డబ్బు, తల్లి నగలు కూడా మెల్లిగా అతనికి ఇచ్చింది. నవ్వుతూ పెళ్లి తర్వాత మళ్ళీ ఇస్తా బేబీ అని రాహుల్ మాట ఇచ్చాడు. అతడు డబ్బు తీసుకున్న తర్వాత మెల్లిగా మారిపోయాడు. ఫోన్కు స్పందించక కలవడాన్ని తప్పించుకుంటూ ఉండేవాడు. నిహారిక గుండె లోపల భయం. ఒకరోజు తన స్నేహితులతో కలిసి రాహుల్ని పట్టుకుంది. రాహుల్ మరో అమ్మాయితో షాపింగ్ చేస్తున్నాడు. వెంటనే ధైర్యం చేసి ఎదురుగా నిలబడింది. రాహుల్, ఇది ఏమిటి? రాహుల్ శాంతంగా, నీలా చాలామందిని తెలుసు నిహారిక, నేనెవరో నువ్వు కలలు కన్నావు. నేను నిజ జీవితంలో అలాంటి వాడిని కాదు. నిహారిక కళ్ళల్లో కన్నీళ్లు వచ్చాయి, చేతులు వణికాయి. నిహారిక దీర్ఘంగా బాధపడలేదు. ఆమె పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది.
సైబర్ క్రైమ్ కేసు నమోదు అయింది. రాహుల్ డబ్బు మోసం చేసిన కేసులో అరెస్ట్ అయ్యాడు. అతడి నిజమైన ముఖం అందరికీ బయటపడింది. నిహారిక తన చదువు పూర్తి చేసి ఉద్యోగం చేసి కొత్త జీవితాన్ని మొదలుపెట్టింది. ప్రేమలో నమ్మకం అవసరం, కానీ నమ్మకాన్ని ఆశ్రయించి మోసం చేసే వారికి ఒకరోజు శిక్ష తప్పదు. అమ్మాయిలు ఎవరిని నమ్మినా జాగ్రత్తగా నమ్మాలి. జీవితాన్ని ఎవరి చేతుల్లో పెట్టే ముందు బాగా ఆలోచించాలి. ఈ కథ మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి జీవిత పాఠాల కోసం కువ్వా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.